2016లో రేవంత్ రెడ్డిపై ఓయూ పోలీసులు కేసు నమోదు చేసిందంట. ఈయన హోంమంత్రా లేకుంటే వార్డ్ మెంబరా? ఈయన హోంమంత్రి, ముఖ్యమంత్రి, దాదాపు 10 శాఖలు పెట్టుకున్నాడు. పోలీస్ స్టేషన్ ఉన్న కేసు, కోర్టులో ఉన్న కేసు కొట్టివేయాలని చెప్పేసి పిటిషన్ వేస్తే ఓకే, స్కాచ్ పిటిషన్ వేసిందంటే ఓకే. కానీ పోలీస్ స్టేషన్ అయిన ఉన్న కేసు నిర్దోషులమైన తీసేయాలని చెప్పి పెట్టాలి. సరే, ఓయూలో నిబంధనల విరుద్ధంగా బహిరంగ సభ నిర్వహించారంటూ రేవంత్ రెడ్డి పై ఫిర్యాదు చేయగా రేవంత్ రెడ్డి పాటు పలువురిపై కేసు నమోదైందంట. విచారణ పూర్తి చేసిన పోలీసులు అభియోగ పత్రం దాఖలు చేశారంట. ప్రస్తుతం ప్రజాప్రతినిధుల కోర్టులో ఈ కేసు పెండింగ్లో ఉందంట. ఈ కేసును కొట్టివేయాలంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిండ్రు. ఇక పబ్లిక్ ప్రాసిక్యూటర్ నోటీసులు జారీ చేసిన High Court తదుపరి విచారణ వాయిదా వేసిండ్రంట. ఇక ఎంత దారుణంగా ఉందంటే ఇది ఏది మన 100 వీటిని ఎడ్లను మేసిన రాబందు ఏదో చేసినట్టుగా ఈరోజు ఈయన పైన 89 క్రిమినల్ కేసులు ఉన్నాయి. 89 క్రిమినల్ కేసులు చూపెడతా చిట్టా, మేము ఏది కూడా గాలికి చెప్పాం కదా. 89 క్రిమినల్ కేసులు ఉన్నాయి. నేను ఆ తమ్నేల్లో పెట్టిన ఫోటో కూడా అప్పుడు ఇది పట్టుకున్నది, అది ఒకసారి చూడండి. Revanth Reddy has 89 criminal cases in his name, out of which charges are framed in only one. He was not convicted in any of the cases charged against him. ఇప్పటిదాకా ఆయన మీద 89 కేసులు ఉన్నాయి కానీ ఇంకా శిక్ష పడలే. అవుట్ ఆఫ్ 89 కేసెస్, 89 కేసులల్లో 34 charges are related to IPC section 506, punishment for criminal intimidation. 38 other are related to IPC section 54, intentional insult with intent to provoke breach of the speech. 21 were related to IPC section 153, want only giving provocation with intent to cause riot, if rioting is committed, if not committed. 17 others were related to IPC 188 disobedience. 12 cases were related to IPC 341 punishment for wrongful, and 12 were related to the IPC section 34 acts done by several persons in person of common intention. ఇందులో 34 క్రిమినల్ కేసులు ఇందులో ఉన్నాయి. 34 అంటే 89 కేసెస్లలో క్రిమినల్ కేసులు ఈయన పైన ఉన్నాయి. అందులో ఈడీ కేసులు ఉన్నాయి, ఓటుకు నోటు రెడ్ హ్యాండ్ దొరికిన కేసులు ఉన్నాయి. ఇటువంటి కేసులు ఆయన పైన ఉన్నాయి. మరి ఇంత కేసులు ఆయన మీద పెట్టుకొని ఈరోజు ఈ ఒక్క కేసు పైన నా మీద కేసు కొట్టేయాలని అంటే ఎట్లా చెప్పు? నా మీద గవర్నర్ ఇంటికాడికి పోయిన కేసు నా మీదనే కాదు, కార్యకర్తల మీద ఓ కేసుల దాదాపు 2 సంవత్సరాలు మహేశ్వరంలో ఉన్నటువంటి ఇండ్లు, పేదల ఇండ్లు.